ఏపీలో మేమంతా సిద్ధం పేరుతో సీఎం జగన్ బస్సు యాత్ర నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. శనివారం విజయవాడలో యాత్ర కొనసాగుతుండగా గుర్తు తెలియని దుండగులు జగన్పై శనివారం రాత్రి రాళ్ల దాడి చేశారు. ఈ దాడిలో సీఎం జగన్ కనుబొమ్మపై గాయమైంది. ఇక ఈ దాడిపై ఎన్నికల కమిషన్ స్పందించింది, ఆరా తీసింది. విజయవాడ సిపి కాంతి రాణాకి రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ఫోన్ చేశారు. ఈ ఘటనపై రేపటిలోగా నివేదిక పంపాలని, దాడికి పాల్పడిన వారిని వెంటనే గుర్తించాలని ఆదేశించారు. కాగా ఈ దాడి జరిగిన సమయంలో పలుమార్లు పవర్ కట్ అయిందని, ఆ ప్రాంతంలో స్కూలు, వ్యాపార సముదాయాలు ఉండడంతో రాళ్లు విసిరిన వారిని గుర్తించడంలో ఆలస్యం అవుతున్నట్లు తెలుస్తోంది. ఆ ప్రాంతంలోని సీసీటీవీ ఫుటేజీలను క్షుణ్ణంగా పరిశీలించారు. ఇక అలాగే సీఎం జగన్కు తగిలిన రాయిని పరిశీలించి వేలిముద్రలు సేకరించిన పోలీసులు పలువురు అనుమానితులను విచారిస్తున్నట్లు తెలుస్తోంది.
వీడియో కాల్ చేయన్న కనపడిద్ది, వీడియో కాల్ చేయి. నా అత్త పక్కన.